మన పాన్ ఇండియా హీరో అల్లు అర్జున్ గారి మూవీ రిలీజ్ అయిపోయిందనమాట, పుష్ప టూ. ఇంకా నాకు తెలిసిన వాళ్ళు కాల్ చేసి చెప్తున్నారు చాలా బాగుంది మూవీ అని. అంటే మా ఫ్యామిలీ మెంబర్స్లో మేము కూడా వెళ్తున్నాం, సండే వెళ్తున్నాం అనమాట. ప్రతి థియేటర్లో కూడా పుష్ప టూ చాలా మంచిగా సక్సెస్ అవుతుందనమాట. చాలామంది చూస్తున్నారు, అసలు టిక్కెట్లు దొరకట్లేదు, చాలా రష్గా ఉంది. ఆల్రెడీ నేను ఒక థియేటర్లో, సందా థియేటర్లో చాలా అల్లు అర్జున్ గారు వచ్చారు, చూశారు. ఆ ఆ థియేటర్లకు రావడం కొంచెం బ్యాడ్ కూడా జరిగింది. ఒక మహిళ చనిపోయింది అనమాట. ఒక ఫ్యామిలీ వెళ్ళి, ఒక భార్యాభర్తలు ఇద్దరు పిల్లలు వెళ్ళి మూవీ చూడనీకి వెళ్ళినప్పుడు పాపం ఆమె చనిపోయింది. బాబు పరిస్థితి కూడా బాగాలేదు. సో పుష్ప టూ అంతా బాగుంది కాబట్టి చాలామంది వెళ్తున్నారు. ఇంకా ఫ్యాన్స్, ఆయన ఫ్యాన్స్ ఆయన గురించి, ఆయన మూవీ గురించి వెయిట్ చేస్తూ ఇప్పుడు రిలీజ్ అయింది. ఇంకా చాలామంది మూవీ గురించి ఎప్పుడు టిక్కెట్లు దొరుకుతాయా, ఎప్పుడు వెళ్దామా అన్నట్టు ఎదురు చూస్తున్నారనమాట. సో అన్ని థియేటర్లోనూ ఆడుతుంది, ప్రతి చోట కూడా, హైదరాబాద్లో కానీ ప్రతి చోట కూడా పుష్ప టూ అంత మంచిగా ఆడుతుంది, అంత సక్సెస్గా వెళ్తుంది. కానీ ఒక్క పిఠాపురంలో ఎందుకు ఇట్లా జరుగుతుంది అంటే అది మీ అందరికీ తెలిసిందే. అందరికీ ప్రతి ఒక్కరు క్వశ్చన్ మార్క్ అని ఏం అవసరం లేదు, ఆటోమేటిక్గా అందరికీ తెలిసిపోతుంది. ఒక అల్లు అర్జున్ గారు మెగా ఫ్యామిలీకి సో కొంచెం డిస్కషన్ అంటే అంతేం కాలేదు. అల్లు అర్జున్ గారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ ఫ్రెండ్ అని కలవనీకి వెళ్ళినప్పుడు ఆయన కొంచెం స్పీచ్ ఇవ్వడం వల్ల అది కొంచెం మెగా ఫ్యాన్స్కి కొంచెం కోపంగా అయ్యిందనమాట. సో అదే పెట్టుకుని ఫ్యాన్స్ అందరు ఇట్లా చేస్తున్నారు. ఇంకా అల్లు అర్జున్ గారి థియేటర్ సినిమా అంతకుముందు కూడా రిలీజ్ అవుదామని అనుకున్నారు, పలానా థియేటర్ అంటే ఇప్పుడు ఆగస్టులో ఎప్పుడు అనుకుంటా, అది తర్వాత చేంజ్ చేశారు, మళ్ళీ ఇప్పుడు రిలీజ్ చేశారనమాట మూవీ. సో నేనేమంటున్నానంటే ఇది పార్టీల పరంగా కాదు, ఏదో అంటే ఫ్యాన్స్ గురించి కూడా కాదు, ప్రతి ఒక్కరు చూడండి, మంచిగా సక్సెస్ అవ్వండి. ఇప్పుడు త్రీ అవర్స్ అంటే మనం ఎంతో హ్యాపీగా చూసే మూవీస్ ఉంటాయి. కొన్ని మూవీస్ బాగుంటాయి, కొన్ని మూవీస్ బాగోవు. కానీ అలాంటిది మన పాన్ ఇండియా, మన హీరో మన అల్లు అర్జున్ గారిని కూడా మనం సపోర్ట్ చేయకపోతే చాలా ఇంకా కష్టం. ఇంకా ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి సపోర్ట్ చేయండి, మూవీ చూడండి. మూవీ చూడమని కాదు, ఒక మూవీ తీయాలంటే దాని వెనకాల ఎంతమంది కృషి ఉంటుంది, కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఎంతోమంది కష్టపడి తీసిన మూవీ అది. అలాంటి పెద్ద సినిమాలు ఖచ్చితంగా హిట్ అవుతేనే ప్రతి ఒక్కరు కూడా హ్యాపీనెస్ ఉంటుంది. అలాగే ఒక త్రీ అవర్స్ మనం కూర్చుని చూస్తే అది మనకు కూడా హ్యాపీగా ఉంటుంది. అంత పెద్ద హీరో, అంత యాక్టింగ్లో కానీ డ్యాన్స్లో కానీ ప్రతి దాంట్లో కూడా పర్ఫెక్ట్గా ఉండే హీరో ఎవరంటే మన అల్లు అర్జున్ గారు. సో ఆయన మూవీ ఖచ్చితంగా చూడాలని చెప్తున్నాను నేను. ఖచ్చితంగా చూడాలని కాదు, ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ కోసం అని కాదు, అయినప్పుడు తన ఫ్రెండ్ని కలవనీకి వెళ్ళినప్పుడు అది అప్పుడు ఆ గొడవల్లో అలా జరిగింది. కానీ ఈ పిఠాపురంలో ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఇంకా అందిట్లో ఆయనకి ఆయన అంటే చాలామంది అభిమానించిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఏంటంటే అల్లు అర్జున్ గారి మీద కోపం అన్నమాట. అందులో దీంట్లో కూడా కొన్ని కొన్ని డైలాగులు పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నాయి అన్నట్టు కూడా చెప్తున్నారు. కానీ ఏదేమైనా కానీ మా వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారండి. మెగా ఫ్యామిలీ బాగానే ఉంటుంది, అల్లు అర్జున్ గారు బాగానే ఉంటారు. ఫ్యూచర్లో ఎప్పుడైనా కూడా ఏదైనా ఫంక్షన్ వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళు బాగానే కలుస్తారు, మంచిగా ఉంటారు. అటు ఇటు పోయేది ఫ్యాన్సే పోతారు మధ్యలో. సో నేను ఏమంటానంటే ప్రతి ఒక్కరు గొడవలు పెట్టుకోకుండా అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నాను నేను. ఇష్టం ఉన్న వాళ్ళు చూస్తారు, ఇష్టం లేని వాళ్ళు చూడరు. కానీ ఏంటంటే ఇప్పుడు ఆ పిఠాపురంలో ఒక థియేటర్లో ఆ ఫ్లెక్సీలు చింపేయడం, మళ్ళీ వేరే వాళ్ళు వచ్చి అతికించడం, అక్కడ చాలా గందరగోళం జరుగుతుంది. ఎప్పుడు ఏం జరుగుతుందని చెప్పి చాలామంది టెన్షన్ పడుతున్నారు. ఈ నైట్కి ఏమవుతుందా, రేపు ఏమవుతుందా, ఒక గంటకి ఏమవుతుందా అని చెప్పి చాలామంది భయపడుతున్నారు అనమాట. కానీ ఒక్క మాట ఏంటంటే ఇటు పవన్ కళ్యాణ్ వాళ్ళది తప్పు కాదు, ఇటు అల్లు అర్జున్ గారిది కూడా తప్పు కాదు. అల్లు అర్జున్ గారు ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్ని కలవనీకి వెళ్ళారు. వాళ్ళ ఫ్రెండ్ వైసీపీ పార్టీలో ఉండడం వల్ల పవ పవన్ కళ్యాణ్ గారు వేరే కాబట్టి, అంటే ఆయన ఉండేది పిఠాపురంలో, ఆయన ఒక ఎమ్మెల్యే కింద, ఇంక అందుట్లో జనసేన పార్టీ కాబట్టి ఇక్కడ ఫ్యాన్స్కి కోపం వచ్చిందనమాట. ఎంత ఎందుకంటే మెగా ఫ్యామిలీ నుంచి వెళ్ళిన వ్యక్తి ఇలా వేరే వాళ్ళని సపోర్ట్ చేశారా అనే ఉద్దేశంతో ఇట్లా గొడవల కింద అది రచ్చ రచ్చ అయిందనమాట. కానీ ఆ సినిమా అప్పుడే రిలీజ్ అవ్వాలి, కొన్ని రోజుల తర్వాత దాన్ని స్టాప్ చేశారు. ఇప్పుడు ఏంటంటే వైసీపీ పార్టీ వాళ్ళు అందరూ కూడా అల్లు అర్జున్ గారికి సపోర్ట్గా నిలుస్తున్నారు. మళ్ళీ ఇదొక కొంత కొంచెం గొడవకి దారి తీసేలా ఉంది. ఎందుకంటే మా మా ఓడు మా ఓడు అని చెప్పి జ వైసీపీ పార్టీ వాళ్ళు ఫ్లెక్సీలు వేసి వైఎస్ఆర్ గారి ఫోటో పెట్టి, అల్లు అర్జున్ గారి ఫోటో పెట్టి ఇవన్నీ చేయడం వల్ల కూడా కొంచెం ఇంకా కోపం ఎక్కువైతుంది మెగా ఫ్యాన్స్కి. సో నేను చెప్పేది ఏంటంటే అటు వాళ్ళు బాగానే ఉంటారు, ఇటు వీళ్ళు బాగానే ఉంటారు. మధ్యలో ఫ్యాన్స్ నలుగుపోయి చిత్రవిధలో పడిపోయి గొడవలు పెట్టేసుకుని అన్నిటికి కారణాలు అవుతాయి. అట్లాగే అల్లు అర్జున్ గారు బైక్ ఫోటోలు పెట్టిన ఆయన ఫోటోలు ఎక్కడున్నా కానీ రాళ్లతో కొడుతున్నారు పిఠాపురంలో. అసలు అసలు మెగా ఫ్యాన్స్ అని కా అని కాకుండా కూడా పిఠాపురంలో ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే ఆయన్ని కావాలని గెలిపించుకున్నారు. రెండు సార్లు ఆయన ఓడిపోయినందుకు, రెండు సార్లు ఒకసారి ఓడిపోయినందుకు ఆయన కావాలని, మీరు మాకు కావాలని మరీ పట్టుబెట్టి ఆయన గెలిపించుకున్నారు. అక్కడ ఇంక ఎవ్వరు కూడా అక్కడ వేరే వాళ్ళకి ఎవ్వరు కూడా స్థానం ఉండదు. ఒకటి మన పవన్ కళ్యాణ్ గారికి ఒక్కరికే స్థానం ఉంటుంది అనమాట. సో ఈ గొడవలకి కారణమయ్యే కారణం చేసే వాళ్ళు ఇప్పుడు ఉంటారు కదా ఫ్యాన్స్, అట్లా వీళ్ళు కొంచెం కోపం తగ్గించుకుంటే బెటరు. ఇటు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా ట్విట్టర్ అంటే మెసేజ్ చేయడం కానీ, ఇటు వీళ్ళ ఫ్యాన్స్ కానీ మెసేజ్ చేయడం కానీ ఇద్దరు హోరాహోరీ జరుగుతున్నాయి అన్నమాట ఈ సోషల్ మీడియాలో. అలా కాకుండా సినిమాని ఒక సినిమాలాగా చూసి అందరూ హ్యాపీగా చూసి హ్యాపీగా బయటికి రావాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా అంతే కదా, ఇప్పుడు ఒక సినిమా కష్టపడి అన్ని సంవత్సరాలు కష్టపడి ఆయన మూవీ తీసినందుకు పుష్ప ఎంత హిట్ అయిందో పుష్ప టూ కూడా అంత మంచిగా రావాలని ఆయన ఎంతో కష్టపడి ఎంతో డాన్స్ వేసి ఎంతో కష్టపడి ఆయన వెనకాల ఎంతమంది ఉంటారు, వందల మంది ఆయన కింద వాళ్ళ కింద పనిచేసి ఒక సినిమాలో పనిచేసే టెక్నిక్స్ వాళ్ళందరూ పనిచేసి ఎంతో మంది ఉంటారు. సో ఈ సినిమా హిట్ అయితే వాళ్ళకు వచ్చే హ్యాపీనెస్ ఇంకోటి ఉండదండి. మన సినిమా పరంగా కూడా ఆలోచించాలి. మన మన హీరో, మన తెలుగు హీరో, ఒక పాన్ ఇండియా హీరో, మనం ఇలా చేస్తే, మన తెలుగు వాళ్ళం ఇలా చేస్తే ఇంకా వేరే వాళ్ళకు కూడా మనం బ్యాడ్గానే అవుతామన్నమాట. ఇప్పుడు హిందీ వాళ్ళు కానీ ఇంగ్లీష్ వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా మన తెలుగు మూవీలు అంటే చాలా ఇష్టం. ఒక బాహుబలి కానీ, ఇప్పుడు కల్కి మూవీ కానీ, ఇట్లా అల్లు అర్జున్ మూవీలు అంటే పెద్ద పెద్ద హీరోల మూవీలు అంటే వాళ్ళు కూడా ఎంతో ఆసక్తిగా చూస్తారు. ప్రతి దేశంలో కూడా అంటే ప కువైట్ కానీ, ఇప్పుడు ఏంటి చాలా దేశాలు, అమెరికా కానీ, ఎక్కడైనా కానీ ప్రతి దిక్కును కూడా అల్లు అర్జున్ మూవీ చాలా బాగా చూస్తున్నారు, చాలా బాగా ఆదరిస్తున్నారు. మన మన వాళ్ళని చెప్పి మనం ఫుల్ సపోర్ట్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. ఇప్పుడు అక్కడ పిఠాపురంలో ఒక ఫ్లెక్సీలు చింపేసి ఇప్పుడు బైక్ మీద అల్లు అర్జున్ ఫోటో ఉంటే బైక్ను కొట్టేసి రాళ్ళతోటి అక్కడ సినిమాలోకి అల్లు అర్జున్ ఫ్యాన్స్ వెళ్ళి చూడాలన్నా భయపడుతున్నారు అనమాట. ఇప్పుడు సిచ్యువేషన్ ఇలా ఉంటే ఇంకా ఉండే కొలది నైట్కి ఏమవుతుందో, రేపు ఏమవుతుందో, ఎల్లుండి ఏమవుతుందో అన్న భయంలో ఉన్నారు అందరూ. సో కానీ అలా ఉండొద్దు. ప్రతి ఒక్కరు కూడా ఒక మన తెలుగు అతను అంత పెద్ద హీరో అవుతున్నాడు, ఆయన సినిమా హిట్ చేయాలని ఒక్కటే పెట్టుకోండి. ప్రతి ఒక్కరు చూడండి. ఇప్పుడు సినిమాలో అన్నాక ఫ్లాప్లు ఉంట మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. సినిమా అంతా హిట్ అయిపోదు. కొన్ని కొన్ని సీన్లు అక్కడక్కడ కొంచెం బాగోపోయినా కానీ ఆయన యాక్టింగ్కి, ఆయన చేసే డ్యాన్స్కి ఇవ్వచ్చు అన్నమాట. మనం ఒక్క మూడు గంటలు చూస్తే అంత ఏం కాదు, ఎందుకంటే ఎన్నో సంవత్సరాలు కష్టపడతారు హీరోలు అన్నమాట. సో ఇప్పుడు ఈ పిఠాపురంలో ఉన్న కోపం ఫ్యాన్స్కి, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి కోపం తగ్గాలంటే పిఠాపురంలో నుంచి పవన్ కళ్యాణ్ గారు ఏదో ఒకటి సపోర్ట్గా మెసేజ్ ఇవ్వాలి, లేదంటే మెగా ఫ్యాన్స్ చిరంజీవి గారు కూడా మెసేజ్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. ప్లీజ్ వాళ్ళు వాళ్ళు కలుస్తారండి. ఫ్యాన్స్ మీరు ఎవ్వరు కూడా కోపం తెచ్చేసుకుని ఇటు మన తెలుగు హీరో సినిమాని కిందకు తొక్కేయొద్దండి. ప్రతి ఒక్కరిని ఆదరించండి. మన తెలుగులో ఇప్పుడు హైయెస్ట్లో ఉన్నారు. ప్రతి దిక్కును కూడా మన తెలుగు వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు హిందూ వాళ్ళు కానీ ఇంగ్లీష్ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా మన తెలుగు మూవీస్నే ఎక్కువ ఇష్టపడుతున్నారు, మన హీరోలని ఇష్టపడుతున్నారు. ప్రతి ఒక్కరు రామ్ చరణ్ గారు కానీ, అల్లు అర్జున్ గారు కానీ, ప్రభాస్ గారు కానీ ప్రతి హీరోలు కూడా ఎంతో కష్టపడి వాళ్ళు చేస్తుంటే వాళ్ళకు వచ్చే ప్రతిఫలం ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. మన హీరోలందరూ కూడా చాలా బాగా యాక్టింగ్ చేస్తారు. సో ప్రతి ఒక్కరు కూడా హీరోలందరినీ సపోర్ట్ చేయండి. మన తెలుగు సినిమాల్ని బాగా పైకి రావాలని చూడండి. ఆల్రెడీ సినిమా కొన్ని కోట్లు ఎట్టు తీశారు, ఆల్రెడీ వచ్చేసే ఉంటుంది. ఇంకా హిట్ అవ్వాలని కోరుకుంటున్నా. నేను ఒక్కటే కోరుకుంటున్నా, ఒక పిఠాపురంలో ఒక్కటే ఇట్లా జరుగుతుంది. ఫ్యాన్స్ ఇట్లా ఆపేయడం వల్ల, ఫ్లెక్సీలు చింపేయడం వల్ల ఆ మూవీకి వెళ్ళాలని కూడా భయపడుతున్నారు పిఠాపురంలో. అదే సిచ్యువేషన్ మొత్తం మన దేశం ఇప్పుడు మనకు కూడా అలా వేరే వేరే ఊర్లో కూడా అలా జరుగుతూ ఉంటే మన సినిమా మనమే పాడు చేసుకున్నట్టు ఉంటుంది, మన హీరోని మనమే తొక్కునట్టు ఉంటుంది. మనం అందరం తెలుగు వాళ్ళం, మన తెలుగు సినిమాలు ఎప్పుడు ఆడాలని నేను కోరుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. దీని గొడవలకి కక్షలకి కారణం కాకుండా ప్రతి ఒక్కరూ చూ చూడండి. అట్లాగే మెగా ఫ్యామిలీ ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. పవన్ కళ్యాణ్ ఒక్క మెసేజ్ చేస్తే చాలు, ఇట్లా ఫ్యాన్స్ ఎవరు ఇట్లా కోపంగా ఉండరన్నమాట. సో నేను చెప్పేది ఏంటంటే మన తెలుగు హీరో, మన పాన్ ఇండియా హీరో అల్లు అర్జున్ గారు సినిమా తీశారు, కొన్ని కోట్లు తీశారు. ఆ సినిమా వెనకాల కొన్ని వందల మంది పని చేశారు, కొన్ని వందల మంది కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ గురించి ఆలోచించి సినిమా తగ్గించాలని అనుకోవద్దు. మన మన తెలుగు అతను ఒక పైకి రావాలి, ఒక రేంజ్ రావాలి, అది అది మనసులో పెట్టుకోండి. అంతేగాని అల్లు అర్జున్ గారు ఇట్లా వైసీపీ పార్టీ వాళ్ళకి సపోర్ట్ చేశారు, వైసీపీ వాళ్ళు తన ఫ్రెండు, ఈ పవన్ కళ్యాణ్ మెగా ఫ్యామిలీకి దూరంగా అయిపోయాడు, వాళ్ళకి వాళ్ళకి గొడవలు అయ్యాయి, ఇది పెట్టుకోవద్దు. వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు. మెగా ఫ్యామిలీ వాళ్ళు ఇట్లు అల్లు అర్జున్ గారు వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు. వాళ్ళు ఏమైనా ఫంక్షన్ అయితే ఖచ్చితంగా కలుస్తారు. సో మీరు మధ్యలో మీరు అనవసరంగా గొడవలు పడిపోయి గొడవలు పెట్టేసి దీన్ని ఎక్కడికో తీసుకెళ్ళొద్దని కోరుకుంటున్నా. పిఠాపురం లాగా ఇంక ఏ ఊరు కూడా అట్లా అవ్వకూడదు. ఆయన్ని ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి ప్లీజ్. ప్రతి ఒక్కరు మూవీ చూడండి. నా ఏమైనా తప్పులుంటే ప్లీజ్ క్షమించండి, అంతేగాని బ్యాడ్ కామెంట్లు పెట్టొద్దు ప్లీజ్. నా దాంట్లో ఏమైనా తప్పులుంటే క్షమించండి. నేను రిక్వెస్ట్ ఒకటే చేస్తున్నా, మన Telugu hero pan pan India hero అయిన ఒక అల్లు అర్జున్ గారు ఎంతో కష్టపడి సినిమా తీశారు. దాన్ని ఒక త్రీ అవర్స్ హ్యాపీగా చూడండి అని చెప్తున్నాను, అంతే, ఇంకేం లేదు. సో ప్రతి ఒక్కరు చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఫ్యాన్స్ ఎక్కువ గొడవలు పడకుండా ప్రతి ఒక్కరు శాంతంగా మూవీ చూసి ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇది వేరే విధంగా పోకుండా మెగా ఫ్యాన్స్ కానీ అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ కానీ ఇద్దరు కూడా హ్యాపీగా చూడాలని కోరుకుంటున్నాను, అంతే. Thank you thank you thank you so.